ఆంధ్రప్రదేశ్లోని దర్శి నియోజకవర్గం అత్యంత శక్తివంతమైన నియోజకవర్గంగా మారే అవకాశాలు దగ్గరలో ఉన్నట్లు తెలుస్తుంది. దొనకొండ ప్రాంతంలో దాదాపు వంద ఎకరాల్లో క్షిపణి తయారీ యూనిట్లను ఏర్పాటు చేయాలని కేంద్ర ప్రభుత్వం యోచిస్తున్నట్లు తెలుస్తుంది. భారత రక్షణ శాఖకు చెందిన డిఫెన్స్ రీసెర్చ్ డెవలప్మెంట్ ఆర్గనైజేషన్ ప్రతినిధుల బృందం ఆదివారం ఈ ప్రాంతంలో పర్యటించారు. ఈ బృందానికి Kanigiri R D O G Keshavardhan Reddy, Andhra Pradesh Industrial Infrastructure Corporation zonal manager Madhumohan దొనకొండలోని బాదాపురం రెవెన్యూలో ఉన్న ప్రభుత్వ భూములను చూపించారు. భూముల సరిహద్దులు, అక్కడ లభ్యమయ్యే మౌలిక సదుపాయాలు, ఇతర వివరాలను మ్యాపుల ద్వారా వివరించారు. అనంతరం డిఆర్డీఓ ప్రతినిధుల బృందం దొనకొండలోని బ్రిటిష్ కాలంలో ఏర్పాటైన ప్రస్తుతం నిరుపయోగంగా ఉన్న విమానాశ్రయాన్ని సందర్శించారు. ఈ కార్యక్రమంలో ఏపీఈడీబీ అధికారిని ఐశ్వర్య, తహసీల్దార్ రమాదేవి, డిప్యూటీ తహసీల్దార్ నాగార్జున రెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఆపరేషన్ సింధూర్ అనంతరం బ్రహ్మోస్ క్షిపణుల తయారీ పెంచాలని కేంద్ర ప్రభుత్వం భావిస్తున్నట్లు తెలుస్తుంది. అందులో భాగంగానే దొనకొండలో రక్షణ శాఖ ఆధ్వర్యంలో మిసైళ్ల తయారీ యూనిట్లను నెలకొల్పేందుకు ప్రభుత్వ భూములను పరిశీలించినట్లు విశ్వసనీయ సమాచారం అందుతుంది.